నమస్తే, METRO UDAYAM News కు స్వాగతం. వెంకట్రెడ్డి నగర్ రామంతపూర్ కురుమ సంఘం ఆధ్వర్యంలో 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ముఖ్య అతిథులుగా బీర్ల ఐలయ్య, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారికి ముందుగా పూల బొకేను అందించి శాలువతో సత్కరించారు. అనంతరం బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాజకీయాలలో కురుమలు రంగప్రవేశం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అంతేకాకుండా ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికలలో గట్టి పోటీలు ఇవ్వడానికి కురుమలు సిద్ధపడి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఇక్కడ నేను ఒక ఎమ్మెల్యేగా మీ ముందంటే ఈ కులం సహకారం వల్ల ఈ పదవి రావడం జరిగింది. కులానికి నేను ఎప్పుడు విధేయుడిగా మన కులాభివృద్ధి కోసం, మన కులంలో రాజకీయంగా కానీ ఆర్థికంగా ఎదుగుదల కోసం కూడా మీ అందరి సహకారంతో ముందుకు పోతాను తెలియజేస్తూ సభాధ్యక్షులు అన్న కొమరన్న గారికి, వేదిక మీద పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ వెంకటరెడ్డి కాలనీ వాసులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం మనం ఐక్యతతో ఉంటే ఇంకా ఎన్నో విజయాలు సాధించవచ్చు. ఇలా చాలా మంది చెప్తున్నారు, ఒక కుర్మ బిడ్డ కాన్స్టిట్యున్సీ కానీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడి నుంచి 100 ఓట్లు ఇలా అక్కడ మార్చుకున్నామంటే మన కులస్తుడు ఒక పైకి వస్తే ఇంకా మా కులానికి వెన్నుదన్ను ఉంటాడనే ఉద్దేశంతో మీరు చేసినటువంటి గొప్ప సాహసం అది. ఎక్కడ ఉన్నా మన కులస్తుని మనం కాపాడుకుంటే రేపు 10 కాలాల పాటు మన కుల గౌరవంతో పాటు మన కులంలో కూడా రాజకీయంగా ముందుకు పోవడానికి ఎంతో సహకారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏ పార్టీలైనా సరే అన్ని పార్టీలు కూడా మన కులాన్ని గుర్తించి మన దామాష ప్రకారం మనకు టికెట్లు ఇస్తే అప్పుడు మనందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ ఒక్క అసెంబ్లీతో పాటు వచ్చే అసెంబ్లీ వరకు సుమారు 5 నుంచి 10 మంది అసెంబ్లీ తీసుకుపోతా అని చెప్పి మాట ఇస్తున్నా. అదే కాకుండా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్ కూడా కాంగ్రెస్ తోటి ఎక్కువ సీట్లు ఇచ్చి మీరు గెలిచే విధంగా ఇక్కడ నా వంతు సహాయ సహకారాలు ఇక్కడ రాజకీయంగా కానీ మన కులాన్ని ఏకం చేసుట్లో ఇలాంటి సమావేశాల ద్వారా మనందరం ఏకమైతాం, ఒక తాటి మీద వస్తాం. ప్రతి సంవత్సరం 1-2 సమావేశాల ద్వారా మనని మనం పరిచయ వేదిక పెట్టుకొని కులాన్ని ఐక్యత చేసుకుంటే ఇలా మనం ఏకమైతే అన్ని కులాలు కూడా మనకు ఓట్లేసే అవకాశం ఉంటుంది. ఒక్క కులం నిలబడితే గెలిచేది కాదు, కానీ మనం ఐక్యత ఉంటే పక్క కులాలు మన ఐక్యత చూసి మనం ఓటేసే అవకాశం ఉంటాయి. కాబట్టి మొదటగా మనందరం ఐక్యత ఉండాలి. ఇలాంటి ఐక్యతలే ఇవాళ నన్ను మీ అందరి సహకారంతో ఒక ఎమ్మెల్యేగా నిలబెట్టిన కాబట్టి అందరం కలిసికట్టుగా రే కుల బాంధవులను ఏకతాటి మీద తీసుకురావడానికి ఇంకా ప్రతి జిల్లా కూడా మనం తిరిగి మన కుల బాంధవులను ఏకం చేసి ఎక్కడ ఉన్నా జై కుర్మ, మన కుర్మ యొక్క ఐక్యత వర్ధిల్లాలని చెప్పి మనం చాటి చెప్తే రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా అన్ని పార్టీలు గమనిస్తాయి. అరే కుర్మలంటే ఇప్పటికే మాట అంటే మాట మీద ఉంటారు, నమ్మకస్తులనే పేరు ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే ఏకతాటి మీద ఉంటే అన్ని కులాలు మన అన్ని పార్టీలు కూడా మన దగ్గరకు వచ్చి మనకు టికెట్లు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని రేపు రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్లోనైనా ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలతోటి ఏకం చేసి ఎక్కువ సీట్లు మనం గెలవడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఈ రోజు సమయం లేదు, ఇలా చాలా ప్రోగ్రాం పెట్టుకున్నా ఇక కుల బంధువులు పిలిచిన తప్పకుండా ఒక 2-3 ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని కూడా ఇక్కడ వచ్చిన. ఎందుకంటే నాకు తెలియకుండా ఆలేరులో మా కుల బాంధవులు వచ్చి వాళ్ళే నిలబడ్డట్టుగా ప్రచారం చేశారు కాబట్టి ఇంత భారీ మెజార్టీ సాధించగలిగినాం. మీ అందరి సహాయ సహకారం మరిచిపోలేంది. మన కులం అభివృద్ధి కోసం, మన కుల ఎదుగుదల కోసం నిరంతరం కష్టపడతామని చెప్పి మాట ఇస్తూ మీ అందరికీ అన్ని విధాల మీ సలహాలు సూచనలు తీసుకొని ఇంకా మన కుల అభివృద్ధి కోసం ముందుకు పోదామని తెలియజేస్తూ సెలవు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ జై కుర్మా, జై కుర్మా, జై జై కుర్మా. మళ్ళొకసారి ఈ 300 కుటుంబాలతోటి ఏదైనా ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి మీ మధ్యలోనే భోజనం చేసి అందరినీ పరిచయం చేసుకొని ఒక ఫ్రీగా ఒకరోజు టైం తీసుకుందాం. ఎందుకంటే ఇంత గొప్ప మనసుతోటి ఆలేరులో మా కుర్మ బిడ్డ నిలబడ్డదని చెప్పి మీరు కష్టపడ్డంతో ఒక రోజు మొత్తం సమయం ఇస్తా. ఈరోజు అనుకోకుండా ప్రోగ్రాంలు ఇవ్వడంలో ఆదర బాదరా పోవచ్చింది కాబట్టి మళ్ళీ మీ పర్మిషన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సహకారంతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తూ సెలవు ఇవ్వాల్సిందిగా మనవి. Thank you.
చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.